ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి ఒక పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. డిఏ అలాగే పిఆర్సీలు కోరవద్దనడం సరికాదు. పదహారు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు రోజు తెలంగాణ ప్రభుత్వ పెన్షనర్ల జేఏసీ కోర్ కమిటీ సమావేశం శ్రీ కె లక్ష్మయ్య చైర్మన్ గారి అధ్యక్షతన సంఘ కార్యాలయంలో జరిగినది. ఈ సమావేశంలో ముఖ్యంగా పెన్షనర్ల ప్రధాన సమస్యలు, వాటి స్థితిగతులు, ప్రభుత్వ వైఖరిపై చర్చించడం జరిగింది. ఎన్నికల ముందు ఇప్పటి ప్రభుత్వ పెద్దలు ఇచ్చినటువంటి హామీలు, ఉద్యోగుల పెన్షన్ల సంక్షేమం పట్ల వారి మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలు, గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసి పదిహేను నెలలుగా ఇదిగో అదిగో ఇప్పుడిస్తాం అప్పుడిస్తాం మార్చి తర్వాత మాట్లాడదాం అని కాలం గడిపి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా నెల జీతాలు ఇవ్వడమే తల ప్రాణం తోక్కొస్తుందని, ప్రస్తుతం ఏ కోరికలు డిఏలు పిఆర్సీలు మొదలైనవి కోరవద్దని చెప్పడం పట్ల పెన్షనర్స్ జేఏసీ ఏకగ్రీవంగా తీవ్రంగా ఖండిస్తున్నట్లు నిరసన తెలియపరచడం జరిగింది. రాష్ట్రంలో ప్రజలకు వివిధ సంక్షేమ పథకాలు, ఉచితాలు ప్రవేశపెట్టినటువంటి సర్కారుకు ఉద్యోగులు, పెన్షనర్లు కూడా తమ ప్రజలలో భాగమేనని, వారి సంక్షేమం పట్ల కూడా ప్రభుత్వ బాధ్యతగా గుర్తించాలని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నట్లు తెలిపారు. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు గతంలో ఇచ్చినటువంటి హామీని గుర్తు చేస్తూ ఏ రాష్ట్రంలో లేని విధంగా బకాయి పడినటువంటి ఐదు విడతల డిఏ డిఆర్ల నుండి కనీసం మూడు విడతల డిఏ విడుదల చేయాలని, పీఆర్సీ రిపోర్ట్ వెంటనే తెప్పించుకొని ప్రకటించాలని, రిటైర్ అయినటువంటి ఉద్యోగుల పెన్షన్ బెనిఫిట్స్ వెంటనే విడుదల చేయాలని, పెన్షనర్లకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ పథకం అన్ని ఆసుపత్రుల్లో అమలు చేసి పెన్షనర్లను ఆదుకోవాలని కోరుతూ పెన్షనర్స్ జేఏసీ కోర్ కమిటీ ఏకగ్రీవంగా తీర్మానించింది.